నిస్వార్థపు దారుల్లో నిజాయితీ వెలుగుల్లో ప్రజల కొరకు తపించి ప్రజల వైపు నిలబడి పదవులెన్నో దరి చేరిన మూలాలను మరువని దామోదరుడా మా సంజీవుడా, దామోదరుడా మా సంజీవుడా. కులం పేర దూషించిన కుట్రలతో వేధించిన తొనకలేదు బెదరలేదు తోవ నువ్వు మార్చలేదు మచ్చలేవి అంటకుండా సాగిస్తివి పాలనను తరతరాలు నిలుపుకునే స్ఫూర్తిని నీవందించి దామోదరుడా మా సంజీవుడా, సంజీవుడా మా దామోదరుడా. బహుజనుల ఐక్యతను ఆనాడే కోరుకొని అంబేద్కరు ఆశయాల ఆలోచన బాటలోన మనమంతా నడవ.